నమస్తే, నేను విజయారెడ్డి. ఎస్, మీకేం చూపిస్తున్నాను ఇక్కడ? మరికొద్ది క్షణాల్లో జీవన్ రెడ్డి రాజీనామా. ఎస్, ఇదే జరుగుతుంది, హాట్ టాపిక్. ఎందుకంటే ఒక పార్టీ నుంచి మీన్స్ ప్రతిపక్షం నుంచి చాలా మంది వెళ్ళిపోతున్నారు కాబట్టి వెళ్ళిపోతుంది పెద్ద వింతేమి కాదు. అందుకే మనము చెప్పుకుంటాం కదా జర్నలిజంలో, మనిషిని కుక్క కరిస్తే వార్త కాదు, మనిషే వెళ్ళి కుక్కను కరిస్తే వార్త అన్నట్టుగా ఒకటి ఉంటుంది. ఆ రకంగా ఈరోజు జీవన్ రెడ్డి రాజీనామా అనేసరికి అందరు కూడా ఒక క్యూరియాసిటీ ఉంది. అవునా, జీవన్ రెడ్డి రాజీనామా చేస్తున్నాడా? నిజంగానే ఆయనకి పొంగమన లేక పొగేమన పెడుతున్నారా? అది కూడా జరుగుతుంది. ఎందుకంటే సో జీవన్ రెడ్డికి at a time Congress party back to back మంచి అవకాశాలే ఇచ్చింది. ఆయన కూడా సుదీర్ఘంగా ఇంచుమించు 45 సంవత్సరాల నుంచి పైబడి అక్కడే ఉన్నాడు. దాదాపుగా బై ఎలక్షన్స్ అనుకోండి, స్టేట్ ఎలక్షన్స్ అనుకోండి, ఒక 10కి సార్లు పైగా ఎమ్మెల్యేగా పోటీ చేసిన సందర్భం కూడా ఉంది. మొన్నటి మొన్న చూసుకుంటే ఆయన ఎమ్మెల్సీగా ఉన్నప్పటికీ కూడా జగిత్యాల నుంచి ఆయనకు ఎమ్మెల్యేగా అవకాశం వచ్చింది. దాని తర్వాత ఆయనకు ఎంపీగా నిజామాబాద్ నుంచి అవకాశం వచ్చింది. సో కాకపోతే ఇప్పుడు ఏవైతే ఈ ఫిరాయింపులు ఉన్నాయో, ఫిరాయింపుల నుంచి మొట్టమొదటి ధిక్కార స్వరం వినిపించింది ఎవరయ్యా అంటే సో జీవన్ రెడ్డి వినిపిస్తున్నారు. ఇదొక్కటి మాత్రము ఆలోచించదగ్గ విషయం. ఎందుకు 64, ఇంతకు ముందు 64 + 1 మీన్స్ అని అంటే ఒకటి సిపిఐ సీట్ ఉంది, అనుబంధ సంస్థ వీళ్ళతో పాటు వాళ్ళు కొలాబరేట్ అయి ఉన్నారు, 65. ఇప్పుడు చూసుకుంటే ఇదొకటి కలిపితే ఎంత అవుతుంది? 66. మొన్న జరిగిన ఉప ఎన్నికల్లో సికింద్రాబాద్ కంటోన్మెంట్ చూసుకుంటే 66 సీట్లు ఉన్నప్పటికి కూడా ఎందుకు అంటే అక్కడ ఏదైతే రాహుల్ గాంధీ ఒక మేనిఫెస్టోలో పెట్టిండు కదా, అసలు ఆ విషయాన్ని మర్చిపోతున్నారా? రాహుల్ గాంధీకి విలువ ఇవ్వట్లేదా? అంటే రాహుల్ గాంధీకి ఒక మేనిఫెస్టో, ఇక్కడ రేవంత్ రెడ్డికి ఒక మేనిఫెస్టో అనే చందంగా మారిందనేసి జీవన్ రెడ్డి మాట్లాడుతున్న వైనం కనపడుతుంది. అసలు ఎందుకు చేర్చుకోవాలి? ఒకవేళ చేర్చుకున్నా కూడా ఇంతకాలం పోరాటం చేసింది ఎవరి మీద? కానీ అదే వ్యక్తి వస్తే గుట్టు చప్పుడు కాకుండా చేర్చుకోవడం ఏంది అనేసి ఆయన ఆవేదన వ్యక్తం చేస్తుండు. ఆవేదన వ్యక్తం చేసి పోనీ సర్దుకుపోయి ఇన్నాళ్ళు నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కాబట్టి లేదు లేదు ఇప్పుడు అధికారంలో ఉంది కాబట్టి ఏమో కొన్ని రోజులు ఓపిక పడితే నాకు కనుక మంత్రి పదవి ఇస్తారేమో అనుకోకుండా ఆయన ఏదైతే ఉందో నేను ఇంత సీనియారిటీ ఉంది, నేను ఇంత లాయల్గా ఉన్నాను కాంగ్రెస్ పార్టీకి, కనీసం కనీసం నన్ను సంప్రదించకుండా ఆ వ్యక్తిని చేర్చుకోవడం ఏంటి అనేసి ఆయన కొంచెం గట్టిగానే బిర్రు చేస్తున్నాడని చెప్పొచ్చు. సో ఇక ఢిల్లీలో ముఖ్యమంత్రి ఉన్నాడు, మరి ముఖ్యమంత్రి చెప్పిండో లేదో కానీ శ్రీధర్ బాబు అయితే పోయి బుజ్జగించే ప్రయత్నం అయితే చేసిండు. కానీ ఇటు మంత్రి శ్రీధర్ బాబు బుజ్జగించినప్పటికి కూడా ఆయన ఒక తీరులో ఎలాంటి మార్పు లేదు. సో ఈ రోజు ఎక్కడి నుంచి జగిత్యాలతో ఒక 200-300 కార్లతోటి వాళ్ళ కార్యకర్తలందరూ కూడా బయలుదేరి వచ్చారు, బేగంపేటకు వచ్చారు. యాక్చువల్గా షెడ్యూల్ ఏంటంటే ఓ 2 గంటలకు ఆయన సిఎల్పికి వెళ్ళి రాజీనామా సమర్పించాల్సి ఉండే, కాకపోతే ఈలోగా బట్టి ఆయన నివాసానికి వెళ్ళి బుచ్చగించే ప్రయత్నం చేస్తున్నారు.
కాకపోతే ఇప్పుడు పొమ్మన లేక పొగబెట్టినట్టుగా ఎక్కడ కూడా రేవంత్ రెడ్డి జీవన్ రెడ్డి తోటి, అంటే సీఎం రేవంత్ రెడ్డి జీవన్ రెడ్డితో ఫోన్లో మాట్లాడిన వైనం కానీ, లేదా ఆయన ఒక మెసేజ్ పాస్ చేసిన విధానం కానీ ఎక్కడా కనిపిస్తలేదు. ఎందుకంటే జరుగుతున్న వ్యవహారం చూస్తుంటే కూడా ఎక్కడా ఆయనని బుజ్జగించే ప్రయత్నం ముఖ్యమంత్రి చేస్తున్నట్టుగానైతే కనపడలేదు. ఈ నేపథ్యంలో ఉండాలా పోవాలా అనే నేపథ్యం. సో ఇప్పుడు గత ఎవరికి సంబంధించిన కథనాలు వాళ్ళు రాసుకుంటూనే ఉన్నారు, ఉంటాడా పోతాడా లేకపోతే ఇంకేంటి అనే విషయంలో. కాకపోతే ఆయన బీజేపీ వైపు చూస్తున్నాడు, ఎందుకంటే పార్టీలో కొంచెం కూడా వాల్యూ ఇవ్వట్లేదు. కనీసము నేను ఇన్నేళ్ళ సీనియారిటీ అయి ఉండి పార్టీకి ఇంత లాయల్గా ఉంటే కనీసం నన్ను సంప్రదించకుండా ఒక ఎమ్మెల్యేని జాయిన్ చేసుకుంటారా అనే వర్షన్ ఇక్కడ కనిపిస్తుంది congress పార్టీ. అందుకే అంటారు కదా ప్రజాస్వామ్యం ఎక్కువ, ఒక సిస్టమేటిక్ ఏమి ఉండదు, ఒక ప్రజాస్వామ్యం చాలా ఉంది. సో ఆ ప్రజాస్వామ్యం ఉన్నట్లు ఏదైనా జరగవచ్చు. అది ఒక సిస్టమేటిక్ ఉంటే అవునులే వీళ్ళు ఇన్నాళ్ళ నుంచి జీవన్ రెడ్డి ఉన్నాడు కాబట్టి పాపం జీవన్ రెడ్డికి తెలియజేసి మనం చేర్చుకుందామని. రెండో విషయం ఏంటనంటే ఇక్కడ కనపడుతుంది, గతంలో మనం ఇక్కడ చూసుకుంటే brs పార్టీ ఏదైతే ఒక్కొక్కరిని కాకుండా విలీనం చేసుకున్న ప్రక్రియ గురించి ఒక్కసారి మాట్లాడుకుందాం. ఏదైతే 1/3 12 మంది ఎమ్మెల్యేలను మరి అక్కడొకటి అక్కడొకటి ఒక తాటిపైకి తీసుకొచ్చి మేము సో రాజ్యాంగంలోని షెడ్యూల్ ప్రకారం క్లాస్ ప్రకారం 12 మందిని విలీనం చేసుకున్నామని చెప్పారు. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రతిపక్షం అనేది లేకుండా చేయడం అనేది ఆనాడు brs పార్టీ చేసిన పొరపాటని ఈనాడు వాళ్ళ ఉన్న ఎమ్మెల్యేలు ఒప్పుకుంటున్నారు, మాజీ మంత్రులు కూడా ఒప్పుకుంటున్నారు. 12 మంది, ఇదే 12 మంది ఎమ్మెల్యేలు ఫిరాయింపు చట్టం కింద పోయినరు అనేసి వాళ్ళని రాళ్లతో కొట్టి చంపాలని ఈనాడు ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి ఆనాడు పిసిసి ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు మాట్లాడిండు, ఆనాడు వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు కూడా మాట్లాడిండు. కానీ ఈ రోజు వచ్చి అంటే ఇప్పుడు మనకు మొన్నటికి మన ఏపీలో కూడా చూసుకున్నాం, సరే ఇక్కడ brs విలీనం చేసుకున్న 12 మంది ఎమ్మెల్యేల పరిస్థితి ఏమైంది? ఇద్దరంటే ఇద్దరే గెలిచిరు, అందులో 12 మంది విలీనం అయితే జరిగిందని చెప్పారు, అందులో ఇద్దరే ఇద్దరు గెలిచిరు. అందులో ఎల్బీ నగర్ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి కావచ్చు, అలాగే సబితమ్మ కావచ్చు. కానీ ఈ ఎక్స్పీరియన్స్ మర్చిపోక ముందుకే మళ్ళీ కూడా ఆనాడు వాళ్ళు చేసారు కాబట్టి ఈనాడు మేము చేయాలి. అలా ఎందుకు అనుకోవాలి? మేము సుదీర్ఘంగా ప్రజల్లో ఉండాలి, మేము సుదీర్ఘంగా ప్రజల సమస్యలకు ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళకు సేవలు అందిస్తూ, ఎందుకంటే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తుంటాడు మేము సేవకులం కేవలం ప్రజలకు బానిసలమని చెప్తున్న నేపథ్యంలో మళ్ళీ మీరు కూడా వాళ్ళు చేసిన తప్పి మీరు చేసుకుంటా పోతే ప్రజలు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు? సో వీళ్ళకు ఇంకొక మాట మాట్లాడతారు, చిన్న చోటా మోటా కార్యకర్తలు అంటారు కదా, ఊ అంటే వాళ్ళు పడగొడతామని బెదిరిస్తున్నారు, వాళ్ళకి 39 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి ఊ అంటే బెదిరిస్తున్నారు కాబట్టి మేము అందుకే మేము చేర్చుకుంటున్నాము అని చెప్తున్నారు. నిజంగానే మీరు చేర్చుకోకుండా అటు brs కావచ్చు ఇటు బీజేపీ కావచ్చు, రేపు నిజంగానే మీరు అన్నట్టుగా ఒకవేళగా మాట్లాడదాం, కుట్రలు అన్నీ నిజంగా ప్రభుత్వాన్ని పడగొడితే జనాలు ఊరుకుంటారా? తెలంగాణ ప్రజలు అప్పుడు congress పార్టీ వైపే ఉంటారు కదా, మరీ గింత అన్యాయమా?
వాళ్ళకు మెజార్టీ వచ్చింది కదా, ఆ మెజార్టీ ప్రకారం ఉంచకుండా మంచిగా చేస్తుంది కదా, పరిపాలన బాగా చేస్తున్నప్పుడు ఎందుకు కూలదొయ్యాలి అనేసి తెలంగాణ ప్రజలు కావచ్చు, తెలంగాణ ఉద్యమకారులు కావచ్చు, మేధావి వర్గాలు ఊరుకుంటారా? అప్పటికే వాళ్ళకు సైన్స్ ఇస్తూనే ఉన్నారు కదా, మేము ప్రభుత్వాన్ని పడగొడితే ఊరుకుంటాం అనేసి. అయినప్పటికీ కూడా ఎందుకు ఇంత ఇన్సెక్యూర్? ఆల్రెడీ సుప్రీంకోర్టు చెప్పింది ఏ రకంగా ఉంటుంది, ఒక్కొక్కరుగా జాయిన్ అవుతే వాళ్ళు 3 నెలల తర్వాత ఎలాంటి నిర్ణయాలు ఉండబోతున్నాయి, వీళ్ళు కూడా brs వాళ్ళు సుప్రీంకోర్టు పోతున్నారు కాబట్టి. కానీ ఒక్కటైతే ఇందులో మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటంటే వాళ్ళు చేసిందే వీళ్ళు చేస్తాం అనుకున్నప్పుడు మాత్రం సో ఇప్పుడు పాలన గాలి కొదిలేసి మేము మాత్రము రాజకీయ వ్యక్తిగత కక్షలు తీర్చుకోవడానికి మాత్రమే ఉన్నట్టుగా ఉంది ఈ పరిస్థితి అనే చందంగా కనబడుతుంది. మనం ఏపీలో చూసినాం కదా ఎట్లయిందో. ఆనాడు టీడీపీలో జగన్మోహన్ రెడ్డి ఆల్మోస్ట్ 64 ఎంతో సీట్లు 61 గెలిస్తే ఒక 23 మందినో ఎంతో మిగిల్చినారు అనుకుంటా, చేర్చుకున్నారు. అప్పుడు ఏమైంది 2018లో అదే 23 సీట్లు చంద్రబాబుకు వచ్చిన పరిస్థితి చూసినాం. దాని తర్వాత వ్యక్తిగత కక్షలతోటి వాళ్ళదేదో ప్రజాభవన్ గులగొట్టారనేసి సో ఈయన 151 సీట్లతోటి తిరిగి ఇంక అయిపోయింది టీడీపీ పని అనుకున్నా 151 మంది వచ్చారు. 151 మంది వచ్చిన తర్వాత ఏం చేసారు, కూలగొట్టుడు షురూ చేసిరు. ఎందుకు? పర్మిషన్ లేకుండా భవనాలు కట్టిరు అనేసి వెనక ముందు ఆలోచించకుండా కూల్చిరు. దాని తర్వాత అమరావతి ఇచ్చుకోటి కర్ణుడి సావుకి 1.25 లక్ష కారణాలు తెలిసి చేసుకున్న ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ఒక సెల్ఫ్ గోల్ ఏ విధంగా ఉంటుంది అనేసి ఇప్పుడు ఈ రోజు మళ్ళీ 5 సంవత్సరాల చక్రం తిరిగిన తర్వాత ఏమైంది, వీళ్ళు 11కు పరిమితమైన నేపథ్యం కనిపిస్తుంది. అంటే ప్రజలు ఎలా ఈడ్చి కొడతారు అనడానికి మనం ఏపీ ఉదాహరణగానే చూసినాం. వాళ్ళు గులగొట్టారు కాబట్టి మేము ఈ రోజు గులగొడతాం. కానీ ఉన్న భవనాల్ని ఏ రకంగానైనా మేము వాటిని సద్వినియోగపరిచి ప్రజలకు లబ్ధి చేకూర్చేలా చేస్తామని ఆలోచించాలి. నేను ఎందుకు చెప్తున్నానంటే ఏం జరగబోతుంది, ప్రజలు ప్రతిదీ కూడా క్షుణ్ణంగా గమనిస్తారు కదా. రేపు ఈడ కూడా మేము ఎట్లా కొట్లాగా అబద్ధాలు చెప్పో లేకపోతే నిజాలు చెప్పో మేము ఏమో చేస్తామని ప్రజలని పాపం ఆశ పెట్టి ఊరించుకుంటూ ఊరించుకుంటూ అధికారంలోకి వచ్చిరా ఇవాళ అనుభవిస్తారు ప్రజలు కూడా. కానీ ఆ ప్రభుత్వం మీద అంటే టీఆర్ఎస్ అండ్ brs ప్రభుత్వం మీద 10 సంవత్సరాలలో వ్యతిరేకత వస్తే ఈ ప్రభుత్వం మీద 6 నెలల్లోనే వ్యతిరేకత వచ్చిన వైనం కనపడుతుండే. ఇట్లాంటి నేపథ్యంలో ఇలాంటి పనులు చేయడం వల్ల పార్టీకి నష్టం వాటిల్లకపోవచ్చు, ముఖ్యమంత్రి సీటుకు భంగం వాటిల్లకపోవచ్చు, కానీ ప్రజల మైండ్లో మాత్రం అలాగే కూరుకుపోద్ది కదా. మీ పార్టీ నుంచి, మీ congress పార్టీ నుంచి ఒక సీనియర్ లీడర్ వచ్చి బయటకు వచ్చి తన ఆవేదన వ్యక్తం చేస్తుంటే ప్రజలు ఇది గమనించకుండా ఎట్లుంటారు? పోనీ ప్రతిపక్ష వాళ్ళు మాట్లాడారంటే చూడమ్మా వీళ్ళు యాగి యాగి చేస్తున్నారు అనేసి మీరు అనుకోవచ్చు. ఇలాంటి నేపథ్యంలో ఆచితూచి అడుగు వేయాల్సిన, అంటే ఊకుకునే చెప్పించుకుంటారు, 10 ఏళ్ళు ఆయనే ఉంటాడు మనం చెప్తుండే కదా, ఇంకో 10 ఏళ్ల పాటు ఉండే అంత ఇది ఉందనేసి మన తాత పోచారం కూడా చెప్తున్న వైనం కనిపించే. చెప్పించుకోవడం కాదు, నేను ఆహా ఓకో ఓహో వీరుణ్ణి శూరుణ్ణి ధీరుణ్ణి అని చెప్పించుకోవడం కాదు, ప్రజలు నమ్మాలి. ఇలా మీరు ముక్కుతా మూలుగుతా ఉన్నారు రుణమాఫీ విషయంలో. 40,000 కోట్ల కాడ నుంచి 32 కోట్ల కాడికి వచ్చింది. 2014 నుంచి 23 వరకు చేయాల్సిన లోన్ల విషయంలో కాస్త ఏమైంది, కుదించుకుంటూ కుదించుకుంటూ కండిషన్స్ పెట్టుకుంటూ దానికి సీలింగ్ తీసుకొచ్చి ఇంతవరకు ఖరీఫ్కి సంబంధించిన రైతు బంధు మీరు భరోసా అంటారు కానీ రైతు బంధు కూడా దిక్కులేని పరిస్థితి కనపడుతున్న నేపథ్యంలో మీరు ఎంతసేపు ఉన్నా మీ సోయంతా మీ ధ్యాసంతా brs ఎట్లా దెబ్బ కొట్టాలి అనేసి మీరే అంటారు కదా. brs పని అయిపోయింది, ఇంకా brs లేవనే లేవదు అనుకుంటూనే తెల్లారులేస్తే మీకు brs ఎమ్మెల్యేలు కావాలి, ktr గురించి మాట్లాడే, హరీష్ గురించి మాట్లాడాలి, కేసీఆర్ గురించి మాట్లాడాలి. ఇది లేకపోతే మీకు పొద్దే గడవని పరిస్థితి ఉంది కదా. ఇదా కావాల్సింది తెలంగాణ ప్రజలకి? సరే, నిన్న మొన్నటి వరకు అంటే మాలాంటి మీడియా మాట్లాడితే సో కిందంగా పెట్టి కామెంట్లు పట్టించి ఓ హోరెత్తేసి భుజాలు తనుముకునే, అక్కడి నుంచి ఐటీడీపీ దిగి రేవంత్ రెడ్డిని కాపాడుకోనికి నానా కష్టాలు పడుతుండే. సరే ఏదో ఒకటో రెండో మూడో ఛానల్, ఒరే నాయన గిది జరుగుతుందిరా నాయన, ప్రజలకు చాలా మేలు చేయండి నాయన అంటే నేను ఒక పిక్ చూపిస్తా తర్వాత మీకు. ఈ వర్షాలు లేవు, నీళ్లు లేవు, ఏం చేసిరు వాళ్ళు? విత్తనాలకు ప్లాస్టిక్ సంచులలో చిన్న చిన్న సంచులలో నీళ్లు కొట్టి ఏవేవైతే పత్తి విత్తనాలు ఉంటాయిగా వాటి దగ్గర సాలుకి అది పెట్టుకొని చిన్న చిన్న రంధ్రాలు పెట్టి కనీసం బతికించుకుందాము ఆ మొక్కల్ని, విత్తనాలను కనీసం మొలకలెత్తిని బతికించుకుందామనే ఆరాటంలో తెలంగాణ ప్రజలు కొట్టుమిట్టాడుతుంటే కనీసం మీ పార్టీలో ఉన్న వ్యక్తికి కూడా విలువనీయకుండా, అంటే ఎందుకు మనకు సీనియర్లు ఎందుకు ఆనాడు మనకి చెప్పకనే చెప్పిరు, ఎవరు చెప్పిరు? పొన్నాల సీనియర్ లీడర్ ఆ రోజు అనేది కదా, సావుదలకు ఇప్పుడు పోయి ఏం చేస్తారు అని మాట్లాడిండ్రు కదా ఆయన్ని. మరి ఆ తర్వాత అదే దాని కేకేం తెచ్చుకున్నారు, అదే దోవలో మళ్ళా ఈయన తెచ్చుకుంటారు, పోచారం తెచ్చుకుంటారు. పోచారం ఆఖరికి ఆయన పంచకట్టును కూడా విమర్శించిన వైనం కనపడుతుంటే, కానీ మీ పార్టీ నుంచి నేను మన వీడియో కూడా మీకు వినిపించినాను, కావాలంటే మీకు నేను దీంట్లో యాడ్ చేస్తాను. మీరు ఆఖరికి ఆయన అవమానించిరే అంటే ఈ రోజు ఏంది, ఆనాడు ఆయన బీసీ లీడర్ కాబట్టి జనగామ సీట్ ఇస్తే గెలుస్తాడు కాబట్టి ఎక్కడ ముఖ్యమంత్రి సీటుకి ఇది అవుతాడో లేకపోతే ఇంకా దేనికి ఇది అవుతాడో అనేసి మెల్లగా ఆయన ఆ రోజు పొమ్మని లేక పొగబెట్టి పోయిండు ఆయన. లేకపోతే ఆయన అన్నాళ్ళ నుంచి 50 సంవత్సరాల పైబడి congress పార్టీలో ఉన్న పొన్నాల లక్ష్మయ్య పార్టీ విడిచిపోవడానికి కారణం ఎవరు ఎవరు అనేది మీకు మీరే ప్రశ్న వేసుకోండి. ఈ రోజు మీరు మంత్రివర్గంలో ఉన్న సీనియర్లందరూ కూడా మీకు మీరే గుండె మీద చెయ్యేసుకొని చూస్తే అర్థమవుతుంది ఎవరు ఎన్ని అవమానాల పాలవుతున్నాడానికి. ఎందుకంటే ఇలా బాహాటంగానే బయటకు వచ్చి చెప్తున్నాడు. ఎందుకు రేపు ఇలా మళ్ళీ క్యాబినెట్స్ షేర్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు 4, 5 మంత్రివర్గ సీట్లు ఉన్నాయి కాబట్టి అందులో పోటీలు పడుతున్నారు కాబట్టి ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి అడుగుతున్నాడు అట్లీస్ట్ నాకు హోము లేకపోతే నాకేదైనా కీలకమైన, ఎందుకంటే ఆ కండిషన్ తోటే భువనగిరిలో ఆయన గెలిపించుకోవడం జరిగింది చామల కిరణ్ కుమార్ రెడ్డి. నిజంగానే రాజగోపాల్ రెడ్డి గనక ఆయన శ్రీకారం చుట్టకపోయి ఉంటే ఆ సీటు ఖచ్చితంగా బీజేపీ గెలిచే సీటు, బీజేపీ వాళ్ళు ఆ సీటు గెలుస్తారని లెక్కలో కూడా వేసుకున్నారు.
అలాంటిది ఆ సీటు గెలిచిరంటే నిజాలే ఒప్పుకోవాలి. అది కేవలం రాజగోపాల్ రెడ్డి కేవలం ఆయన ఎఫర్ట్స్ వల్ల, వ్యయ ప్రయాసాలు, ఆయనే డబ్బులు పెట్టిండు, వ్యయం పెట్టిండు, ప్రయాస పెట్టిండు కాబట్టి అక్కడ చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలిచిండు. అది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఆయనకి మంత్రి పదవి ఇవ్వాలి కదా. దాని తర్వాత నిజామాబాద్ నుంచి ఉన్నాడు కదా సీనియర్ లీడర్ సుదర్శన్ రెడ్డికి ఇవ్వాలి కదా. సో ఇక్కడ నుంచి పోయిన పెద్ద ఆయన మరి ఆయన ఏజ్ గౌరవించి మరి ఆయనకి ఏదో అన్కండిషనల్గా ఎవరు పార్టీలో చేరరు, అన్కండిషనల్గా ఎవడు చేరరు. బయటికి మాత్రం నేను జస్ట్ నా నియోజకవర్గ డెవలప్మెంట్ కోసం అని అంటారు. ఎవరు ఏ పార్టీలో చేరినా కూడా ఎప్పుడు అన్కండిషనల్గా జాయిన్ అవ్వరు, కండిషనల్ గానే జాయిన్ అవుతారు. సో ఇప్పుడు పోచారం శ్రీనివాసరెడ్డికి ఏదో ఒక దాంట్లో పెట్టాలి కదా క్యాబినెట్లో. దాని తర్వాత కడియం శ్రీహరిని, ఎందుకంటే అక్కడ ఉన్న మేజర్ వికెట్స్ వీళ్ళందరూ ఒక్కొక్కరు చేసి అసలు brs ఉనికి లేకుండా చేయాలనుకున్న నేపథ్యంలో ఇద్దరిని పెద్దోళ్ళని తెచ్చి చేసుకున్నారు కదా. సో ఇప్పుడు కడియంకి ఇవ్వాలి కదా. సో దాని తర్వాత మళ్ళీ బీసీల నుంచి ఒకరికి ఇవ్వాలి. ఇట్లా ఇప్పుడు సామాజిక వర్గాల బేస్ చేసుకుని దాంతో పాటుగా ఏమంటుంది, ఎందుకంటే దీనికి ఎమ్మెల్సీ పీరియడ్ కూడా ఉంది కాబట్టి ఇంకో రెండు నెలల్లో I think ఇది సెప్టెంబర్ వరకు ఉంది. సో కాబట్టి ఈయనను కూడా మంత్రివర్గంలో తీసుకోవాలి, ఎందుకంటే ఈయన కూడా సీనియరు, లాయల్ గా ఉన్నాడు. సో congress పార్టీ కోసం కొట్లాండు కాబట్టి. సో ఎందుకు ఒక్కొక్కరిని ఇలాంటి వాళ్ళని వికెట్ డౌన్ పొమ్మని లేకంటే సొంత పార్టీలో ఎందుకు, మనకి పక్క పార్టీలో ఉన్న టీడీపీ అంటే ఏదైతే ఆనాడు టీడీపీ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా టీడీపీ పునరేకీకరణ చేస్తున్నారు. ఆ లీడర్లు అవసరం రేపు ఏది ఏమని, ఎందుకంటే అక్కడ బాబు గెలిచిండు కాబట్టి ఇక్కడ తెలంగాణలో కూడా ఇద్దరు బాయి బాయి అనుకుంటూ ఇప్పుడు గురువు శిష్యులు అంటారు కదా, సమకాలికులు సహచరుడు అంటున్నారు కాబట్టి. సో ఈయన కావాల్సింది ఎవరు ఇప్పుడు? టీడీపీ వాళ్ళు కావాలి. సో ఇక్కడ వీళ్ళు మెల్లమెల్లగా ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పొగ పెట్టుకుంటూ పోతుంటే ఎంతకని ఉంటారు వాళ్ళు మాత్రం పాపం. సరే, రెండో ఆస్పెక్ట్లో మాట్లాడొచ్చు, వాళ్ళే రేపు మాట్లాడతారు. లేదు లేదులే జీవన్ రెడ్డికి ఆయన కూడా ఒక మంత్రి పదవి మీదనో లేకపోతే పీసీసీ వాస్తవానికి అప్పుడు జీవన్ రెడ్డి అవ్వాల్సిందే. ఆ రోజు ఏం జరిగిందో కూడా తెలుసు. నాగార్జున సాగర్ బై ఎలక్షన్లు అప్పుడు జీవన్ రెడ్డి పీసీసీ ప్రెసిడెంట్ అవ్వాల్సింది, ఎవరితోటి ఉత్తరం రాపించి ఆపిర్రో కూడా తెలుసు. దగ్గరికి దగ్గరికి వచ్చింది. ఇంకా ఆ రోజు గంటలోనో 2 గంటలోనో ఇంకా ఓకే అయ్యి ఒక లెటర్ వస్తుంది అనుకున్న నేపథ్యంలో దాన్ని ఆపించడం జరిగింది. సో కాబట్టి ఇప్పుడు ఒకవేళ ఎందుకనంటే ఆయన ఒక పీసీసీ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఎందుకంటే పీసీసీ కోసం ఇప్పుడు ఆల్రెడీ ఒక పోరు జరుగుతుంది కదా. ఇప్పుడు పొన్నం అడుగుతున్నాడు, ఇప్పుడు ఈయన అడగకపోయినా కూడా ఈయన రేస్లో ఉంటాడు. దాని తర్వాత కోమటిరెడ్డి బ్రదర్స్ ఉన్నారు, మహేష్ గౌడ్ ఉన్నాడు, అద్దంకి దయాకర్కి ఏమి ఇవ్వలేదని ఆయనే వెయిట్ చేస్తున్నారు. సో ఇట్లా చాలా సామాజిక వర్గాలతో కంపారిటివ్ లేకుండా, ఇంక్లూడింగ్ మదియాష్కి కావచ్చు, ఎందుకంటే మదియాష్కి ఎల్బీ నగర్ నుంచి ఓడిపోయింది కాబట్టి ఆయనకు కూడా ఇప్పుడు ఏదో ఒక ప్లేస్ భర్తీ చేయాలి కాబట్టి ఈ నేపథ్యంలో ఏం చేస్తారనంటే, సో ఇంకేముందిలే, ఇంతో పని అయిపోయింది, మనం ఎమ్మెల్యే ఇచ్చినాం గెలవలేదు, ఎంపీ ఇచ్చినాం గెలవలేదు, సో ఎమ్మెల్సీ పీరియడ్ ఉంది, ఇంకా 2 నెలలు ఉంది, కావాలంటే రేపు మళ్ళీ ఆయన గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీకి పోతాడు అనుకున్నారా?
మరి లెక్కేందో తెలియదు, నువ్వు ఉంటే ఉండు పోతే పో అనే పరిస్థితిలోనే ఈరోజు పొగబెట్టిరు. పాపం ఆయన కార్యకర్తలు వచ్చి వాళ్ళేమంటారు కదా, ఎందుకు ఈ పార్టీలో ఉండు, ఈ పెద్ద మనిషికి కొంచెం కూడా గౌరవం ఇవ్వనప్పుడు, రెస్పెక్ట్ ఇవ్వనప్పుడు ఎందుకు ఉండాలి ఆయన అనేసి మాట్లాడుతారు. కాకపోతే మరి ఇన్నాళ్ళ నుంచి congress పార్టీలో ఉన్న వ్యక్తి మరి ఉంటాడా పోతాడా? వాళ్ళేమో పోతే పో, వాళ్ళందరూ అనట్లేదు, కానీ రేవంత్ రెడ్డి వైఖరి చూస్తుంటే ఆ విధంగా ఉందనేసి మనకు గట్టిగా అందుతున్న సమాచారం. సో మరి ఇప్పుడైతే ఉప ముఖ్యమంత్రి వెళ్ళి మరి ఆయనను బుజ్జగించే ప్రయత్నం చేస్తున్న, ఒకవేళ ఈ పాటికి బట్టి కనుక ఆయన నివాసానికి వెళ్ళి వెళ్లకుండా ఉంటే ఈరోజు సిఎల్పికి వెళ్ళేసి ఖచ్చితంగా ఆయన రాజీనామా పత్రాన్ని సమర్పించి ఉండేవాడు. కాకపోతే ఇప్పటికైనా తగ్గుతాడా, ఈయనకేదన్నా పోనీ నీకు అయిపోయింది మరి తీసుకున్న వాడిని వెనక్కి పంపుతారా రేవంత్ రెడ్డి నిర్ణయాన్ని కాదని. కానీ ఎంత దౌర్భాగ్యం అంటే అక్కడ మేనిఫెస్టోలో ఒక క్లాస్ పెట్టినారు. సో ఆ పాయింట్ని మేము ఇది చేస్తాము, మేము ఫిరాయింపులకు మేము వ్యతిరేకము అని చెప్పి మేనిఫెస్టోలో పెట్టినట్టు ఖర్గే కావచ్చు, సోనియా గాంధీ కావచ్చు, ప్రియాంక గాంధీ కావచ్చు, రాహుల్ గాంధీ కావచ్చు, ఒక నిర్ణయం తీసుకున్న దాన్ని ఈరోజు దాన్ని ఇక్కడ తుంగలో తొక్కుతున్నారంటే రేపు ఎన్ని రోజులు ఉంటుంది? చూస్తా చూస్తానే 6 నెలల పీరియడ్ అయిపోయింది గవర్నమెంట్ ఫామ్ అయి. ఇప్పటి వరకు ఒక్కటంటే ఒక్క మంచి పని చేయలే, ఒక్క అభివృద్ధి పని చేయలే. ఈ పాటికి నిరుద్యోగులందరూ రోడ్లు ఎక్కిరు. ఒక్కరా? ఆల్మోస్ట్ ఒక్కొక్క విభాగం నుంచి అందరు కూడా రోడ్లు ఎక్కుతున్న నేపథ్యం కనపడుతుంటే రేపు చూస్తా ఎంత ఉంటుంది? ఇంకా 4 సంవత్సరాల పీరియడ్ ఎంత ఉంటుంది? ఈ 4 సంవత్సరాల్లో ప్రజల మన్ననలు పొందాల్సింది పోయి, ప్రజలకు సేవ చేయాల్సింది పోయి, సో ఈ రకంగా మేము వాళ్ళు తెచ్చుకోరు కాబట్టి మేము తెచ్చుకుంటాం అంటే మరి వాళ్ళకి మీకేం తేడా ఉంటుంది? ఇంకా ఆ మాత్రం గమనించరా ప్రజలు? మిమ్మల్ని ఓటేసి గెలిపించుకుంది, అందులో ఉన్న ఎమ్మెల్యేలను ఆ రోజు వాళ్ళు చేశారు కాబట్టి మేము చేస్తామని, మరి మీరు కూడా అదే చేయాల్సి ఉంటుంది. 26 మంది ఎమ్మెల్యేలను ఒకసారి 1/3 కదా, 26 మంది ఎమ్మెల్యేలని ఒకసారి జమ చేసి మీరు కూడా సో brs ఎల్పిని మరి విలీనం చేయాల్సి ఉంటుంది కదా, అంత గట్స్ ఉంటే. కానీ ఇది మాత్రం చేతగాక brs ఎల్పి విలీనం అంట, ఇంకా ఆయన పని అయిపోయింది, ఈయన పని అయిపోయింది, ఎట్లయిపోతుంది? మీరు బేసిక్ సెన్స్ ఎట్లా మర్చిపోతున్నారు? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఒకసారి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 292 సీట్లకు గాను 20 సీట్లకు పరిమితమైంది ఒకసారి congress పార్టీ. ఈ విషయాన్ని ఎట్లా మర్చిపోయారు? మళ్ళీ ఆ తర్వాత అధికారంలోకి వచ్చారు కదా. ఒక్కసారి మనం తమిళనాడు గురించే మాట్లాడుకుందాం. జయలలిత వర్సెస్ కరుణానిధి ఏ విధంగా జరిగిందో మీరంతా మర్చిపోయినరా? జయలలిత అధికారంలోకి వచ్చినప్పుడు జస్ట్ 7 సీట్లకే కరుణానిధి పరిమితం అయిపోయిన విషయం మర్చిపోయిరా? మళ్ళీ కరుణానిధి అధికారంలోకి వచ్చినప్పుడు జయలలిత 4 సీట్లకు వచ్చింది. అంటే పడిపోయినంత మాత్రాన్ని అలాగే ఉంటుందా? తొక్కేస్తారా? లేకుండా ఉంటారా? అంటే లాజిక్ను మర్చిపోతున్నారా? బేసిక్ సెన్స్ను మర్చిపోతున్నారా? ప్రజలు మేము ఏం చెప్పినా వింటారనుకుంటున్నారా? అంటే మీకు ప్రతిపక్షాలు లేకుండా చేయాలనేది అయితే ఇప్పుడు ఏమైంది? ఇదే ఉదాహరణగా ఏపీలో అదే ప్రతిపక్షం లేకుండా ఇప్పుడు కూడా ఏమవుతుంది చెప్పండి?
అంటే మనం కూలదోస్తే అయిపోతుందా? ఇవన్నీ ఇది ఎందుకు మర్చిపోతున్నారు అంటే రేవంత్ రెడ్డి అనే వ్యక్తి కూడా కాస్త తెలివిగా వ్యవహరిస్తారు అనుకుంటున్నాం, కానీ మళ్ళీ ఎవరు సలహాలు ఇస్తున్నారో కానీ అదే అన్ని వేళలా మనం తీసుకున్న నిర్ణయాలు పనికిరావు అన్నట్టుగా ఇప్పుడు తీసుకున్న నిర్ణయం కూడా ఎక్కడ ఏ రకంగా బెడిసి కొడుతుంది అనడానికి ఇప్పుడు జీవన్ రెడ్డి చేసిన తిరుగుబాటే ఒక నిదర్శనం.